పైనాపిల్ సాల్సా టాకోస్. ఇది పిల్లలకి లంచ్ బాక్స్కి కూడా చాలా బాగుంటుందండి అండ్ మంచి డిన్నర్ కూడా. సో ఈ రెసిపీ నేను షేర్ చేస్తున్నాను. హాయ్ అండి, welcome to ప్రతిరోజు. ఎలా ఉన్నారు మీరంతా? మేము బాగున్నామండి, మీరందరు బాగున్నారని ఆశిస్తున్నాము. సో ఇక్కడైతే నేను ఇంకొక మంచి లంచ్ బాక్స్ రెసిపీతో వచ్చానండి. ఇది డిన్నర్కి కూడా పిల్లలకి బాగా పనిచేస్తుంది అండ్ డిఫరెంట్ వెరైటీ, ఇప్పటివరకు నేను చూపించలేదు. సో అదేంటంటే పైనాపిల్ సాల్సా పనీర్ టాకోస్. Okay, so దాని రెసిపీ అండ్ దాని ఇంగ్రీడియంట్స్ ఏంటో ఇప్పుడు మనం దీంట్లో చూద్దాము. సో ఇప్పుడైతే నేను ఇక్కడ నేను కొన్ని ఇంకొక విషయం చెప్పాలనుకున్నానండి. నేను షార్ట్స్లో పెడుతున్నాను లంచ్ బాక్స్ సిరీస్ అని చెప్పేసి. షార్ట్స్ చూస్తున్నారు కానీ ఫుల్ రెసిపీస్ చూడట్లేదు. షార్ట్స్లో నేను ఫుల్ వీడియోస్ అంటే ఫుల్ డీటెయిల్స్ ఎవరము ఇవ్వలేం కదండి. అది చూసి ప్రిపేర్ చేసి బాగాలేదు అంటే రెసిపీ ఫెయిల్ అయ్యే కంటే నేను చూపించే రెసిపీ చూస్తే బెటర్ అనమాట. So let's get into the video. So ఇక్కడ నేను ఒక బాక్స్ చూపించాను కదండి, దాంట్లో నేను రెడీమేడ్ చపాతీ అయితే స్టోర్ చేసుకోవడానికి యూస్ చేస్తూ ఉంటానన్నమాట. తర్వాత నేను ఇంతకుముందు చూపించింది ఒక టోస్టింగ్ మెషిన్. సో ఇక్కడ నేను పన్నీర్ క్యూబ్ని అట్లా చిన్నగా స్లైసెస్ లాగా కట్ చేసుకున్నాను. తర్వాత ఇది టిక్కా మసాలా. సో టిక్కా మసాలా లేకపోతే తందూరి మసాలా ఇలాంటి పేస్ట్లు అవి దొరుకుతాయి కదా, అవి కొనుక్కొని అప్పుడప్పుడు యూస్ చేస్తూ ఉంటానండి. సో ఈసారి నాకు ఇవి దొరికింది ఇక్కడ కాస్కోలో, సో అందుకనైతే నేను తీసేసుకున్నాను. సో తర్వాత నేను ఇప్పుడు మనం ఏం చేయాలి అంటే జస్ట్ దీన్ని అంటే ఈ పన్నీర్ స్లైసెస్ ఉన్నాయి కదా, వాటిని అటువైపు ఇటువైపు రెండు వైపులా కూడా మనం మసాలాస్ పెట్టేసేసుకొని మనము కొంచెం షాలో ఫ్రై ఇలా చూస్తున్నారు కదా, ప్యాన్లో లైట్గా ఆయిల్ వేసేసి అదంతా ఆయిల్ స్ప్రెడ్ చేసేసి దాంట్లో షాలో ఫ్రై చేయాలి, డీప్ ఫ్రై కాదు. సో అలాగా అంటే ఇప్పుడు మనం అప్లై చేసుకునేటప్పుడు టైం వేస్ట్ కాకుండా నేను ముందైతే డైరెక్ట్గా అందులో వేసేస్తున్నాను. కింద కొంచెం మనకి ఫ్రై అయ్యే లోపల పైన మనము పేస్ట్ అప్లై చేసుకోవచ్చు అనమాట. సో ఇదేంటంటే ఫాస్ట్గా అవ్వడానికి ఒక టిప్ అనమాట. సో ముందైతే అంటే ముందే అప్లై చేసేసి మళ్ళీ సపరేట్గా మళ్ళీ గిన్నె వేడి చేసి అలా కాకుండా నేను గిన్నె పెట్టేసుకొని ఆయిల్ వేడయ్యే లోపల స్లైసెస్ చేసేసుకున్నాను. అవంగానే స్లైసెస్ పైన పెట్టేసేసి ఇప్పుడు నేను అప్లై చేస్తున్నాను. మనకు అప్లై చేయడానికి కొంచెం టైం పడుతుంది కదా, ఆ టైం అయ్యే లోపల ఆ టైం వేస్ట్ చేయకుండా మనకి కింద ఆటోమేటిక్గా అదర్ సైడ్ మనకి ఇది ఫ్రై అవుతూ ఉంటుంది అనమాట పన్నీరు. సో పన్నీరు అంటే నాన్ వెజ్ తింటే గనక మనము చికెన్ అది యూస్ చేయొచ్చు. నేను ఇది వెజ్ వర్షన్ చేశాను, అందుకని చెప్పేసి నేనైతే పన్నీర్ యూస్ చేశాను అనమాట. సో మీరు ఇది ఏమంటారు ప్రాన్స్ అలాంటివి కూడా యూస్ చేసుకోవచ్చు. ఎగ్ కూడా యూస్ చేసుకోవచ్చు, ఎగ్ ఆమ్లెట్స్ కూడా యూస్ చేసుకోవచ్చు దీనికి బదులుగా. ఇప్పుడు ఒకవైపు కాలాయి కదండి, దాన్ని రెండో వైపు తిప్పేస్తే మనకు ఆ రెండో సైడ్ కూడా కాలుతున్నప్పుడు మనం పైన పేస్ట్ అప్లై చేసుకోవచ్చు అనమాట. సో దీనివల్ల ఏంటంటే మనము అప్లై చేసి వెయిట్ చేసి మళ్ళీ ఫ్రై చేసి ఆ 2 స్టెప్స్ ప్రాసెస్ని మనం ఒక స్టెప్ కింద డివైడ్ చేస్తున్నాము. సో నేను ఇక్కడ లాంగ్ స్పూన్ తీసుకున్నాను కాబట్టి నాకు చెయ్యికి వేడి తగలకుండా నేను ఈజీగా అప్లై చేయగలుగుతున్నాను. సో ఇలాంటి లాంగ్ స్పూన్స్ కిచెన్లో ఉండడం చాలా ఇంపార్టెంట్ అండి. అంటే వర్కింగ్ ఉమెన్కి నేను చెప్తున్నాను, ఎందుకు అంటే I mean if you can afford అనమాట. అంటే మీరు పే చేసి కొనుక్కోగలిగితే, లేదు మీరు కంపల్సరీ ఏం కాదు కదా ఇట్లాంటివి. సో మీరు ఇంట్లోనే ఉంటున్నారు, మీకేం ఇన్కమ్ లేదు, ఇలాంటి ఎక్స్పెన్సెస్ అన్నీ కూడా ఎక్స్ట్రా అని అనిపిస్తే అవసరం లేదు, నార్మల్ స్పూన్తో యూజ్ చేయొచ్చు. సో ఇప్పుడైతే నేను ఇది ఫ్రై చేస్తున్నప్పుడు మెష్ లిడ్ యూజ్ చేస్తానండి. సో తర్వాత ఇక్కడ నేను పైనాపిల్ అయితే కట్ చేసుకున్నాను. దాంట్లోకి కట్ చేసిన ఆనియన్స్ అండ్ పైనాపిల్ పీసెస్ రెండు మిక్స్ చేశాను. సో చూసారు కదా, ఇందులోకి చాట్ మసాలా వేస్తున్నానండి ఒక స్పూను. అంటే మీ టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోండి. సాల్ట్ వేసాను, చిల్లీ పౌడర్ వేసాను. తర్వాత అది రెడీగా ఉంటుంది మిక్స్చరు. ఇక్కడ నేను చూపిస్తున్నది ఇంకొక కంటైనర్ అండి. దీంట్లో నేను రెడీమేడ్ చపాతీస్ స్టోర్ చేయడానికి యూస్ చేస్తాను. సో ఇక్కడ మనం ముందు తయారు చేసుకున్న సాల్సా ఉంది కదా, ఆ సాల్సాని అంతా కూడా బాగా కలిపేసాను అనమాట. కొత్తిమీర ఉంటే కొత్తిమీర వేసుకోండి, నా దగ్గర లేదు కాబట్టి నేను వేయలేదు. And chilli, salt, green chillies కూడా వేసుకోవచ్చు. నేనైతే రెడ్ చిల్లీ పౌడర్ వేశాను. సో ఈ ఇంగ్రీడియంట్స్ మీ ఇష్టం అండి, దీంట్లో మనము మోడిఫికేషన్స్ చేసుకోవచ్చు. తర్వాత ఈ చపాతీకి ఒక సైడు ఇట్లా అర్ధచంద్రాకారం హాఫ్ మూన్ షేప్లో వేసేసాను ఆనియన్స్, I mean అదంతా కూడా మిక్స్చరు. తర్వాత పన్నీర్ స్లైసెస్ పెట్టేసి చీజ్ పౌడర్ చల్లేసాను. తర్వాత ఇక్కడ నేను ఈ గ్రిల్లర్ అండి, ఈ గ్రిల్స్లో ఇది బట్టరు, ఫ్లేవర్డ్ బట్టరు, అది నేను అప్లై చేశాను. ఫ్లేవర్డ్ బట్టరు నేను రెసిపీ పెట్టాను ఆల్రెడీ, దానిపైన నేను తయారు చేసుకున్న చపాతీలు దానిపైన పెట్టేశాను అనమాట. సో అదేంటంటే ఒక టిప్ అండి, ఇది పైనాపిల్ కదా, మనకు రివర్స్ పెట్టామనుకోండి, ఇప్పుడు ఫోల్డింగ్ పైకి పెట్టాను నేను, ఒకవేళ ఏదైనా ఉడికి నీళ్లు కారినా కూడా అందులోనే ఉండిపోతాయి అన్నమాట. ఇంకేమైనా ఎక్సెస్ ఉండడానికి ఆ కింద ట్రే యూజ్ చేశాను. సో ఒక 1-2 మినిట్స్లో ఇవి బాగా ఫ్రై అయిపోతాయి. పైన లోపల కొంచెంగా ఉడుకుతుందండి, కంప్లీట్గా అయితే ఉడకదు. సో ఇంతకుముందు నేను చెప్పాను కదండి ఒక బటర్ ప్రిపేర్ చేస్తాను అని చెప్పేసి, ఇదే అన్నమాట. ఈ బటర్ ప్రిపరేషన్ కూడా నేను ఒక వీడియోలో పెట్టానండి. ఇదేంటంటే యాక్చువల్గా Butter, red chilli flakes, salt, ఈ 3 కలిపేసేసి నేను బాయిల్ చేసి పెట్టుకుంటాను అనమాట. అంటే ఒకసారి ఉడికిస్తాను. ఉడికించడం అంటే కరిగిస్తాను. అప్పుడు ఏమవుతుందంటే అంతా కలుస్తుంది. దాన్ని ఒకటి బాగా కలిపేస్తే మనకి తర్వాత ఫ్రోజన్ అయిన తర్వాత ఆ ఫ్లేవరు దానికి మనకు అలాగే ఉండిపోతుందన్నమాట. సో అలాంటిది మనము చాలా చోట్లలో యూజ్ చేయొచ్చండి. ఇది ఒక టిప్పు, తప్పకుండా మీరు ట్రై చేయండి. నేను టోటల్గా 3 చేశానండి. సో 3 ఏంటంటే 3 పీపుల్కి ఒక్కొక్కరికి ఒక్కొక్కటి సరిపోతుందన్నమాట. సో ఒక్కొక్క 3 చేశాను. ఇప్పుడు నేను చూపించినట్టుగా ఈ ఫోల్డింగ్ పైకి ఉండేటట్టుగా పెట్టండి. అండ్ ఇక్కడ చీజ్ నేను పౌడర్డ్ చీజ్ యూస్ చేశానండి. పౌడర్డ్ చీజ్ బదులు మీరు ఏ చీజ్ అయినా యూస్ చేసుకోవచ్చు. చాలా మంచిదండి చీజ్ పిల్లలకి. అండ్ యాక్చువల్గా 3 పెట్టేస్తే సరిపోతుందండి. ఇక్కడ నేను ముందు 2 చేద్దామని పిల్లలకి మాత్రమే అన్నట్టుగా చేశాను. తర్వాత ఇంకొకటి ఎక్స్ట్రా యాడ్ చేశాను. సో చూసారు కదా, ఇది పైనాపిల్ సాల్సా టాకోస్ రెడీ అనమాట. దీన్ని నేను నెక్స్ట్ డే పిల్లలకి లంచ్ బాక్స్కి కూడా ఇదే పెట్టానండి. ఇలా పెద్దగా పిజ్జా స్లైసెస్తో కట్ చేసుకొని పెట్టుకుంటే ఈజీగా తినడానికి వాళ్ళకి కూడా బాగుంటుందన్నమాట. సో ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నానండి. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, వేరే వాళ్ళకి సజెషన్ కింద వెళ్తుంది. అండ్ మీ బెల్ ఐకాన్ కొడితే మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి మరికొన్ని మంచి వీడియోస్ కోసము. మరొక మంచి రెసిపీతో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. అప్పటి వరకు ప్రతిరోజు ప్రతిరోజును చూస్తూనే ఉండండి.